నేటి నుండి తెలంగాణలో బడ్జెట్ పై వరుస సమావేశాలు జరగబోతున్నాయి. ఇక దీనికి సంబంధించి మా సీనియర్ కరెస్పాండెంట్ బ్రహ్మాజీ మరింత సమాచారం అందిస్తారు. బ్రహ్మాజీ, చెప్పండి.
లావణ్య, ఇక ఇప్పటికే కేంద్ర బడ్జెట్ సంబంధించి పార్లమెంట్ సమావేశాలు ప్రారంభం కాబోతున్న తరుణంలో ఇక రాష్ట్ర బడ్జెట్ సంబంధించి కూడా కొత్త ప్రభుత్వం ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం దానికి సంబంధించి బడ్జెట్ కసరత్తు ప్రారంభించింది. ఈ రోజు నుంచి బడ్జెట్ పైన ఒక్కొక్క శాఖ మంత్రికి సంబంధించినటువంటి శాఖ పైన ఈ ఆర్థిక శాఖ మంత్రి bhatti vikramarka ఈ రోజు సెక్రటేరియట్ నుంచి ఈ రోజు నుంచి సమావేశం అవుతున్నారు. మొదట ఈ రోజు తుమ్మల నాగేశ్వర సంబంధించినటువంటి అగ్రికల్చర్ శాఖ కొన్ని ఇటువంటి జరపాల్సి ఉన్నప్పటికీ కూడా కొన్ని కారణాల వల్ల ఇవాళ అది వాయిదా పడింది. దాంతో ఈ రోజు పొంగులేటి శ్రీనివాసరెడ్డి సంబంధించినటువంటి రెవెన్యూ, ఐఎన్టీఆర్ ఇతర శాఖల పైన కూడా సమావేశం ఈ రోజు చర్చ జరుగుతుంది. అయితే రేపు మాత్రం సీతక్క దామోదర్ రాజనరసింహ సంబంధించిన సమీక్ష, 20 తేదీన కోమటిరెడ్డి శ్రీధర్బాబు, అదేవిధంగా 22 తేదీన ఉత్తమ్ కుమార్ రెడ్డి, కొండా సురేఖ, 23న పొన్నం ప్రభాకర్, జూపల్లి ఇక ఉంటుంది. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వద్ద ఉన్న శాఖకు సంబంధించిన సమావేశాలు మాత్రం 24, 25, 27 తేదీలో జరుగుతున్నాయి. 3 రోజుల్లో రోజుకు 4 చొప్పున శాఖకు సంబంధించిన ప్రతిపాదన సమీక్షిస్తారు. సో దీన్ని బట్టి బడ్జెట్ కు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది అనుకోవచ్చు. అంటే ఇంతకు ముందు అయితే గతంలో శాఖల పైన సమీక్షలు లేకుండా డైరెక్ట్ గా సీఎం మంత్రిమండలి సమావేశమై బడ్జెట్ పైన నిర్ణయం తీసుకునేవాళ్ళు. ఈసారి మాత్రం ఏ ఏ శాఖ నుంచి ఎలాంటి ప్రతిపాదనలు వస్తున్నాయి, ఎక్కడెక్కడ అనేది సవివరంగా డీటెయిల్స్ వస్తుండడంతో దాని తగ్గట్టుగా బడ్జెట్ ని తయారు చేసినట్టుగా తెలుస్తుంది.
అయితే బ్రహ్మాజీ, కొత్త ప్రభుత్వం వచ్చింది, సో వీళ్ళ బడ్జెట్ ఏ విధంగా ఉండబోతోంది పాత ప్రభుత్వంతో పోల్చుకుంటే?
ప్రతి ప్రభుత్వం కూడా కంపల్సరీ సంక్షేమ పథకాల పైన ప్రధానంగా దృష్టి పెడుతూ ఉంటుంది. ఆ విధంగా గత ప్రభుత్వం కూడా ఇటు రైతులకు సంబంధించి కావచ్చు, లేదా మహిళలకు సంబంధించి కావచ్చు, పేద మధ్యతరగతికి సంబంధించినటువంటి సంక్షేమ పథకాల పైన బడ్జెట్ రూపొందించడం జరిగింది. దానిపైన కొన్ని విమర్శలు, తర్వాత సద్విమర్శలు అన్ని కూడా జరిగినాయి. అది ప్రతి ప్రభుత్వంలో కూడా కామన్ గా ఉండేది. అయితే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా 6 గ్యారంటీల అమలు సంబంధించినటువంటి అంశాలను ప్రధానంగా తీసుకుని ఉన్నది. దీనికి సంబంధించి బడ్జెట్ కేటాయింపులు, ఎందుకంటే 6 గ్యారంటీలను అమలు చేయాలంటే ఖచ్చితంగా సెపరేట్ బడ్జెట్ అవసరం ఉంటుంది. దేని దానికి ఏ శాఖకి ఎంత అనేది కేటాయించాల్సి ఉంటుంది. ఉదాహరణకు ఇప్పుడు ఆర్టీసీలో మహిళల ప్రయాణం సంబంధించినటువంటి అంశం పైన చూస్తుంటే ఆర్టీసీకి వస్తున్నటువంటి రోజువారీ కోటి పైగా ఆదాయం కోల్పోతుంది. దానికి సంబంధించి ఆర్టీసీకి రీఎంబర్స్మెంట్ ప్రభుత్వం చేయాల్సి ఉంటుంది. సో దీన్ని ఫుల్ఫిల్ చేయాలి. రైతు భరోసా సంబంధించి అంటే ప్రస్తుతం రైతు బంధు ఖాతాలో అమౌంట్ వేయాల్సి ఉన్నప్పటికీ కూడా తర్వాత నుంచి రైతు భరోసా ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అనౌన్స్ చేసినటువంటి రైతు భరోసా కావచ్చు, ఇక 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ రాయితీకి సంబంధించి కావచ్చు, ఇటువంటి అన్నింటి మీద బడ్జెట్ పైన కసరత్తులు చేసి దానికి సంబంధించినటువంటి ఒక్కొక్క శాఖకు అంటే ఒక్కొక్క గ్యారంటీకి సంబంధించినటువంటి శాఖకు, అంటే ఇప్పుడు 500 రూపాయల గ్యాస్ సిలిండర్ అంటే పౌర సరఫరా శాఖకు సంబంధించి కాబట్టి ఆ శాఖకు సంబంధించినటువంటి మంత్రి జూపల్లి కృష్ణారావు సమీక్షించి దానికి సంబంధించిన బడ్జెట్ కేటాయింపులు చేస్తారు. అయితే ఈ బడ్జెట్ కేటాయింపులు ఏ విధంగా వస్తాయి అనే దాని మీద కూడా కసరత్తు చేసి దానికి సంబంధించిన కేటాయింపులు చేసే విధంగా ఒక్కొక్క శాఖతో ఈ రోజు బట్టి సమీక్ష సమావేశం నిర్వహించబోతున్నారు. సీఎం రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఆయన దగ్గర ఉన్నటువంటి శాఖల పైన సీఎం రేవంత్ రెడ్డితో బట్టి సమావేశం కాబోతున్నట్టు తెలుస్తుంది.
అయితే బ్రహ్మాజీ, రేవంత్ రెడ్డి చాలా సందర్భాల్లో చెప్పారు ఖజానా ఖాళీ చేశారు గత ప్రభుత్వం అని చెప్పి. మరి ఈ 6 పథకాలు అమలు చేసే ప్రక్రియ ఏ విధంగా జరగబోతోంది?
అంటే ఇప్పటికే రుణాలకు సంబంధించి ఇటీవల ఢిల్లీ వెళ్ళినటువంటి సీఎం రేవంత్ రెడ్డి ప్రధాని మోడీని కూడా కలిసి ఏదైతే రుణం తీసుకునేందుకు అనుమతి ఇవ్వాలంటూ కూడా కోరడం జరిగింది. అందుకు తగ్గట్టుగా ఇటు ఇప్పటికే దాదాపు 9,000 కోట్ల పైగా రుణం వచ్చేందుకు రెడీ అయింది. ఈ దాదాపు వస్తే ఈ రోజు కానీ రేపు కానీ వచ్చే అవకాశం ఉన్నట్టుగా ఇప్పటికే ప్రభుత్వ వర్గాలు చెప్పాయి. దానికి సంబంధించి రైతు బంధు కావచ్చు, ఇక మిగతా స్కీములకు సంబంధించి అమలు చేయడానికి రుణాలు తీసుకునేందుకు అవకాశం ఏర్పడింది. సో దాదాపుగా 21,000 రుణాలు వచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది.
Right, thank you Brahmaji.